నియోజకవర్గంలో బెదిరించి పనులు చేసినారు. మీరు మీడియా కూడా మీకు కూడా తెలుసు, ఇంతకుముందు గతంలో ఇవన్నీ కూడా వచ్చినాయి, రైతులు మాట్లాడేది కూడా వచ్చినాయి, రైతులు బాధపడేది కూడా వచ్చినాయి. ఒక రూపాయి పే చేయలేదు. కొన్ని కాంట్రాక్టర్కి ఏమైనా ఇంత హంగామా చేసిన పెద్ద కాంట్రాక్టర్ మూడు వేల కోట్ల పనులు తెచ్చుకొని ప్యాకేజీలు పెట్టేసి చేసి, అవునా, వాళ్ళకి ఏమైనా పైసలు ఇచ్చినావా? అవి ఇవ్వలేదు. అవి పెండింగ్ ఎంత ఉన్నాయి పెండింగ్ అనేది ఇప్పటికి కూడా ఉంది లిస్టు. అసలు ఏంది నువ్వు చేసినది? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆపేసినాడని చెప్పేస్తే బాధేస్తూ ఉంది. అసలు ఏం చేశారు మా ఎమ్మెల్యే ఇందాక చేసిన చెప్పిన కనీసం నువ్వు గ్రీసు గేట్లకు గ్రీసు కూడా పోయడానికి డబ్బులు ఇలే, గ్రీసు పోయడానికి కూడా డబ్బులు ఇలే. అసలు నిన్న పోయిన ఎమ్మెల్యేలకు అందరికి కూడా అసలు ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది కరెక్ట్గా చెప్తారు వీళ్ళు? రాయలసీమలో అసలు ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో కరెక్ట్గా చెప్తారా వీళ్ళు? అంత చదువుందే వీళ్ళకు? ఊకే ఒక పత్రిక, ఒక పేపరు, ఒక టీవీ, పనికిమాలిన ఛానల్ ఒకటి పెట్టుకొని, పనికిమాలిన ఒక పాంప్లెట్ పేపర్ పెట్టుకొని నువ్వు ఏది చెప్తే అది రాసుకుంటా, బుద్ధి ఉండేట్టు రాసుకుంటా, అంటే ప్రజలకు ఇవన్నీ తెలియాలి కదా వాస్తవాలు. ఇవి చెప్పకుండా నీ డబ్బా పత్రిక ఒకటి పెట్టుకొని నీ ఇష్టం వచ్చేట్టు రాసేస్తే ప్రజలు నమ్మాలా? మీకు అసలు బుద్ధి ఉందో జ్ఞానం ఉందో లేకో ప్రజలు ఒకసారి పొరపాటు పడి మీకు అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోకుండా భ్రష్టు పట్టిపోయినారు.
మార్పు రాలే. మారడు.
నూట యాభై ఒక్క సీట్ల నుంచి నూట అరవై నాలుగు సీట్లకు పడిపోయినారంటేనే అది కూడా ఇంకా అర్థం కావడం లేదు వీళ్ళకు.
మారడు.
నిజంగా అన్న చెప్పినట్టు మార్పు రావడం లే. వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడితే మన నోరు కడుక్కోవాలి, మళ్ళీ అదే పరిస్థితి. కరెక్టే చెప్పినాడు అన్న, ఎందుకంటే ఆయన సీనియారిటీ అట్లాంటిది ఈ దరిద్రుల గురించి.
మంచి పేరు.
కానీ చెప్పకపోతే కూడా ప్రజలు అది నిజమేమో అని నమ్మే పరిస్థితి కూడా తీసుకొస్తారు వీళ్ళు.
సభ్యులు.
చెప్పి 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 సో చెప్పుకోవాల్సినది కూడా ఉంది. సో ఇవన్నీ ఏమి తెలియకుండా మాట్లాడేసేసి ఇట్లా అసలు రాయలసీమలో ఎన్ని నీళ్ళు ఇచ్చినావు, ఏ ప్రాజెక్టు ద్వారా ఎన్ని పోయినాయి తెలిసామా నీకు?